నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే బాలీవుడ్లో రిలీజ్ అయిన Bhool Chuk Maaf అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై మూవీ చూసుకుంటే మాత్రమే కాన్సెప్ట్ జర నాకు మంచిగా అనిపించింది. ట్రైలర్ చూసిన కాన్సెప్ట్ జర బాగా నచ్చింది. ఏంటంటే ఒక పర్సన్ దేవునికి ఒకటి అడుగుతాడు, నేను మంచి పని చేస్తానని. సో కాన్సెప్ట్లో మనోడు ఏం చేస్తాడో నాకు అర్థం కాదు, కానీ ఒక 29th డేకి ఆ టైం లూప్ ఏదైతే ఉందో ఆ టైం లూప్లోనే ఇరికిపోతాడు అన్నమాట. సో ఇక్కడ నానా తిప్పలు పడ్డట్టు చూపిస్తారు. ఫస్ట్ హాఫ్ అతడు జర బాగానే అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితేనేమో యాక్చువల్గా చెప్పుకోవాలంటే ఇది టైం లూప్ది అది ఎండ్ కాదనమాట, అది నెక్స్ట్ ఎక్స్టెండ్ అవుతుంది. సో దీంట్లో అంటే ఒక ముస్లిం అతనికి హెల్ప్ చేసిండు, అయిపోయింది, సాల్వ్ అయిపోయింది అన్నట్టు సెక్యులరిజంని ఇరికిచ్చారు అనమాట. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా సెక్యులరిజంని ఇరికిచ్చినట్టయితే కనిపించింది నాకు. మూవీ ఫస్ట్ హాఫ్ ఏదైతే time loop concept first half దాకా జర బాగానే నచ్చింది. అండ్ సెకండ్ హాఫ్లో అయితే అన్నోన్ సెక్యులరిజం ఏదో ముస్లిం అతను అట్లా అన్నట్టు చూపిస్తారనమాట. సో అది కొంచెం నాకు ఆక్వర్డ్గా అనిపించింది, కొన్ని సీన్స్ అది అవసరమే లేదు కదరా అనిపించింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ టైం లూప్ కాన్సెప్ట్స్ ఏవైతున్నాయో అవి మోస్ట్లీ ఏంటంటే అది ఎండ్ కాదు, ఆ మనుషులు ఏవైతున్నాయో ఆ లూప్లా దాటడం కష్టము, అది నడుస్తూనే ఉంటుంది. ఆల్రెడీ మనకి మన తెలుగులోనే కొన్ని వెబ్ సిరీస్లు కూడా ఒకటి రెండు వెబ్ సిరీస్లు వచ్చినాయి. అండ్ హాలీవుడ్లో కూడా 2-3 మూవీస్ సిరీస్లు వచ్చినాయి. దాంట్లోకించి దాటిపోలేరు అనమాట. ఏంటంటే వాళ్ళు దాటినట్టు అనిపిస్తుంది కానీ వాళ్ళు ఇంకొక లూప్లో ఇరికిపోతారు. దీంట్లో ఏంటంటే ఆ టైం లూప్ ఏదైతే ఉందో ముస్లిం అతనికి హెల్ప్ చేసినట్టు చూపిస్తారు, అది ఏం లాజికో నాకు అర్థం కాదు. సో కొంచెం ఇలా సొంత పైత్యం ఇరికిచ్చినట్టే కనిపించింది నాకైతే మూవీలో. సో సెకండ్ హాఫ్ అయితే నాకు డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ ఓకే బాగా అనిపించింది, ఆ హెల్ప్ చేసుడు అది అసలు నాకు సెన్స్ లాజిక్ ఏం అనిపించలేదు, ఓకేనా. అండ్ యా మిగతాది యాక్టర్స్ పరంగా చూసుకున్న స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కూడా పర్లేదు, యాక్సెప్టబుల్, బాగానే అనిపించింది. అండ్ ఈ కాన్సెప్ట్ మీద నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఒకరికి హెల్ప్ చేసినాక లూప్ బ్రేక్ అయినట్టు అట్లా ఉండదు. మీకు ఎగ్జాంపుల్ చూసుకుంటే ZEE5లో అనుకుంటా గ్యారా గ్యారా అని ఒకటి ఉంటుంది, టైం లైన్కి సంబంధించింది. కొంచెం చేంజ్ కాగానే ఫ్యూచర్లో చేంజ్ అయినట్టు ఇక్కడ చేంజ్ కొంచెం చేంజెస్ జరుగుతాయి. సో అది కూడా కరెక్ట్గా చూసుకోలేరు, అది రిపీటెడ్ రిపీటెడ్ సీన్స్ లాగానే చూపించారు అన్నమాట. ఒకటి ముస్లిం అతను ఉన్నాడా వేరే వాళ్ళు లేరా అన్నట్టు కూడా నాకు డౌట్లు వచ్చినాయి. సో జస్ట్ ఏంటంటే ఇరికియాల కాబట్టి ఇరికిచ్చినట్టుగా అనిపించింది, కానీ స్టోరీ కానీ మెసేజ్ అన్నట్టు ఏం లేదనమాట. అంటే అందరికీ సాయం చేసుకుంటూ వాళ్ళకే సాయం చేసినట్టు పోవాలన్నట్టు చూపించారు అన్నమాట. అది నాకు కొంచెం బాధాకరమైన విషయం లాగా అనిపించింది. సో ఈ మూవీ నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది అనమాట. అందుకే నేను ఈ మూవీకి రేటింగ్ ఇచ్చేది చూసుకోవడం మాత్రమే.
కథకి ఇస్తలేను రేటింగ్స్ అయితే, కథకి డిసప్పాయింట్ అయినాను. స్టోరీ అది స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అండ్ ఎడిటింగ్కి ఇస్తున్నాను అనుకోవచ్చు. స్టోరీ కాదు, screen play, direction, editing, visuals వీటికి 2 స్టార్స్ ఇస్తున్నవి. ఆ డిసప్పాయింట్మెంట్ ఏందన్నా 2 స్టార్స్ ఏందన్నా అంటే ఇంకా తక్కువ ఇవ్వచ్చు, కానీ పర్లేదు, యాక్సెప్ట్ సోసో లాగా ఉంది కాబట్టి, మంచి యాక్టర్స్ మంచి పర్ఫార్మెన్స్ చేసారు కాబట్టి నేను ఇస్తున్నా. ఇట్లాంటి మూవీస్ చూసినా చూడకపోయినా ఓకే బై. స్టార్టింగ్లో కొన్ని ఆక్వర్డ్ ఉన్నా సరే పర్లేదు, యాక్సెప్టెడ్ ఉన్నా కానీ దీనికంటే కూడా జర బెటర్ ఏంటంటే మీకు డ్రాగన్ అనే మూవీ ఉంటుంది. సో అది జర బెటరు, ఎందుకంటే దాంట్లో కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. పెళ్ళి అంటారు, పెళ్ళి కోసం ఏవో అబద్ధాలు చెప్తాడు, ఉద్యోగం వస్తుంది. ఇతని ఉద్యోగం వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి మనోడు ఇతని ఉద్యోగం అతనికి ఇచ్చేస్తాడు, పెళ్ళి వదిలేసుకుంటాడు, అంత వదిలేసుకుంటాడు, ఈయన హ్యాపీగా ఉంటాడు. దీంట్లో ఏం చేసారంటే దాంట్లో నార్మల్ పర్సన్, దీంట్లో ఏంటంటే ముస్లిం ఇరికిచ్చారు అన్నట్టు అనిపిస్తుంది. అన్వాంటెడ్ టైం లూప్ని ఏదో హైప్ కోసం తీసుకొచ్చారు అన్నట్టుగా అనిపించింది. అందుకే అర్థం పర్థం లేకుండా అటు లాజిక్ ఇటు లాజిక్ లేదు కాబట్టి 2 ఇయర్స్ అది ఇంకా తక్కువ ఇవ్వాల్సింది. కానీ స్టోరీ విజువల్స్ అవన్నీ కూడా బాగున్నాయి, యాక్టర్స్ బాగున్నారు కాబట్టి మంచి మంచి యాక్టర్స్ మంచి పర్ఫార్మెన్స్ పర్లేదు బాగా చేశారు కాబట్టి 2 ఇచ్చిన అనమాట. ఓకే, ఇది నా ఒపీనియన్ అనమాట. నచ్చి మంచి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.